షర్మిల ఏమాత్రం తగ్గట్లేదు. కాంగ్రెస్ పార్టీని తన సొంత పార్టీ కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మొన్నటి వరకు వైఎస్ఆర్టీపీని కూడా అంతగా ప్రేమించలేదు. ఇప్పుడు కాంగ్రెస్ని ఎలాగైనా మళ్ళీ పునరుజ్జీవం పొందాలి, మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి అని తీవ్రంగా కష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఒకప్పుడు కాంగ్రెస్లో ఒక వెలుగు వెలిగిన నాయకులందరినీ కలుస్తున్నారు. మొన్న కనతాల రామకృష్ణ కలిశారు, కానీ ఆయన తేల్చి చెప్పేశారు, Janasena లోనే ఉంటాను తప్ప కాంగ్రెస్కి వచ్చేది లేదని. తాజాగా నిన్న పల్లంరాజును కలిశారు, అలాగే జేడీ శీలం కూడా వెంట ఉన్నారు, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ను కూడా కలిశారు. ఎందుకంటే వీళ్ళందరూ ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాజశేఖర రెడ్డి గారి వెంటే ఉన్నారు. వీళ్ళందరూ కూడా కీలక నాయకులు. ఇప్పుడు వీళ్ళందరినీ అలాగని వీళ్ళందరూ వైసీపీలో కూడా చేరలేదు, పక్కనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వీళ్ళందరినీ కాంగ్రెస్లోకి తీసుకొస్తే ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది అనేది. కాకపోతే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేది లేదు అని చెప్పి తేల్చి చెప్పారంట. ఆయన ఇప్పటికే రాజకీయాలు దూరంగా ఉన్నారు. కాకపోతే ఒక భారీ ప్రయత్నం అయితే చేస్తున్నారు షర్మిల గారు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళందరూ కలిసి వస్తారా, వీళ్ళని వెంట పెట్టుకొని వీళ్ళతో కలిసి నడిచి అడుగులు వేసి ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తారు, దానికి ఎన్నాళ్ళు టైం పడుతుంది చూద్దాం.